హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర నలభై ఐదవ అధ్యాయంలో కాకాసాహెబ్ సంశయం, ఆనందరావు అనుభవం గురించి చెప్పుకుందాం. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు శ్రీ ఏకనాథుడు రాసిన గ్రంథాలు అనగా భాగవతం, భావార్థ రామాయణం చదవటానికి బాబా ఆదేశించేవారు. బాబా సమాధికి పూర్వం కాకాసాహెబ్ దీక్షిత్ ఈ గ్రంథాలను చదువుచుండేవారు. బాబా సమాధి చెందిన తర్వాత కూడా అలాగే చేయుచుండేవాడు. ఒకనాడు ఉదయం బొంబాయి చౌపాటిలో ఉన్న కాకా మహాజని ఇంట్లో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతం చదువుచున్నారు. శ్యామ, కాకా మహాజని కూడా అతడి నుండి శ్రద్ధతో భాగవతాన్ని వినుచున్నారు. దీక్షిత్ ఏకాదశ స్కందంలోని ద్వితీయాధ్యాయమును చదువుచున్నాడు. అందులో వృషభ కుటుంబంలోని నవనాథులు లేదా సిద్ధులకు కవి, హరి, అంతరిక్ష, ప్రబుద్ధ, పిప్పలాయన, అవిర్హోత్ర, ద ద్రుమిల, చమన్ మరియు కరభాజన్లు భాగవత ధర్మ సూత్రాలను జనక మహారాజుకు చెప్తున్నారు. జనకుడు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగారు. వారు ఒక్కొక్కరు సంతృప్తికరమైన సమాధానాలు ఇచ్చారు. అందులో మొదటివాడగు కవి భాగవత ధర్మాన్ని బోధించాడు. హరి భక్తుని లక్షణాలను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయనుడు పరబ్రహ్మమును, అవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారాలు వారి లీలలను, చమ భక్తుడు కానివాడు చనిపోయిన పిమ్మట పొందు స్థితిని, కరభాజనుడు యుగ యుగాలందు భగవంతుని ఉపాసించు వేరువేరు విధానాలు సంతృప్తికరంగా బోధించారు. వారి సారాంశం ఏమంటే, కలియుగంలో మోక్షం పొందటానికి ఒకటే మార్గం ఉంది. అదేమంటే గురుని లేదా హరి పాదారవిందాలను స్మరించుట. పారాయణ ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహంతో శ్యామతో ఇలా అన్నారు: నవనాథులు భక్తి విషయమై చెప్పినది ఎంత అద్భుతంగా ఉంది, దాన్ని ఆచరించడం ఎంత కష్టం. నవనాథులు పూర్ణ జ్ఞానులే గాని మన వంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుట వీలగునా? అనేక జన్మలెత్తినను మనము దాన్ని సంపాదించలేము. అట్లయినా మనకు మోక్షం ఎలా వస్తుంది? కాబట్టి అట్టి దాన్ని మనం ఆశించరాదని తెలియచున్నది. కాకాసాహెబ్ నిరుత్సాహం, నిరాశను శ్యామ ఇష్టపడలేదు. వెంటనే ఇలా అన్నాడు: ఎవరైతే వారు అదృష్టవశముచే బాబా వంటి ఆభరణాన్ని పొందారో అట్టి వారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతే. వారికి బాబా యందు నిశ్చలమైన విశ్వాసమే ఉన్నచో వారు నిరాశ చెందటం ఎందుకు? నవనాథుల భక్తి బలమైనదై ఉండవచ్చును గాని మనది మాత్రం ప్రేమానురాగంతో నిండి ఉండలేదా? హరినామస్మరణము, గురునామస్మరణము మోక్షప్రదమైన బాబా నొక్కి చెప్పిలేదా? అట్లయినచో భయమునకు గాని ఆందోళనకు గాని అవకాశమేది? శ్యామ చెప్పిన సమాధానంతో కాకాసాహెబ్ సంతుష్టి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుటం ఎట్లు అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుతో ఉన్నాడు. ఆ మరుసటి ఉదయమే ఈ కింది అద్భుతం జరిగింది. ఆనందరావు పాకాడే అనేవాడు శ్యామను వెతుకుచూ పురాణ కాలక్షేపం జరుగుతున్న స్థలానికి వచ్చాడు. కాకాసాహెబ్ భాగవతం చదువుచున్నాడు. పాకాడే శ్యామకు దగ్గరగా కూర్చొని అతని చెవిలో ఏమో చెప్పుచున్నాడు. అతను మెల్లగా తన కాంచిన స్వప్న దృశ్యాన్ని శ్యామకు చెప్తున్నాడు. ఇది పురాణ కాలక్షేపానికి కొంచెం ఆటంకం కలుగు చేసింది. కాకాసాహెబ్ పురాణం చదువుట మాని విషయం ఏమిటని అడిగాడు. శ్యామ ఇలా చెప్పాడు: నిన్న నీ సంశయం చెప్పావు, దానికి సమాధానం ఇదిగో. బాబా పాకాడేకి చూపిన స్వప్న దృశ్యాన్ని వినుము.
రక్షకమైన భక్తి కాక వేరేదియు దీన్ని సాధించలేదు. గురుని పాదాలు భక్తితో ధ్యానించిన చాలు అని బాబా నొక్కి చెప్పి ఉన్నారు. అందరూ, ముఖ్యంగా కాకాసాహెబ్ దీక్షిత్ ఆ దృశ్యాన్ని వివరంగా వినగోరారు. వారి కోరిక ప్రకారం పాకాడే ఆ దృశ్యాన్ని క్రింది విధంగా చెప్పనారంభించాడు. లోతైన సముద్రంలో నడుం వరకు దిగి అక్కడ నిలబడ్డాను. హఠాత్తుగా అక్కడ సాయిబాబాను చూశాను. రత్నములు తాపిన చక్కని సింహాసనంపై బాబా కూర్చొని ఉన్నారు. వారి పాదాలు నీటిలో ఉన్నాయి. బాబా స్వరూపమును చూసి మిగిలి ఆనందించాను. అది నిజం వలె ఉండెనే కాని స్వప్నం వలె కనలేదు. దాన్ని నేను స్వప్నమని అనుకోలేదు. మాధవరావు కూడా అక్కడ నిలిచి ఉన్నారు. శ్యామ ఆనందరావు బాబా పాదాలపై పడుము అని సలహా ఇచ్చారు. నాకు కూడా నమస్కరించాలని ఉంది, కానీ వారి పాదాలు నీటిలో ఉన్నాయి కనుక నా శిరస్సును వారి పాదాలపై ఎలా ఉంచగలను? నేను నిస్సహాయుడును అని నేను అన్నాను. అది విని అతడిని బాబాతో ఇలా అన్నాడు, అదో దేవా, నీటిలో ఉన్న నీ పాదాలను బయటికి తీయము. వెంటనే బాబా తన పాదాలు బయటికి తీశారు. క్షణమైన ఆలస్యం చేయక నేను వారి పాదాలకు మొక్కాను. దీన్ని చూసిన బాబా నన్ను దీవించి ఇలా అన్నారు, ఇక పొమ్ము, నీవు క్షేమాన్ని పొందెదవు. భయం గాని ఆందోళన గాని అవసరం లేదు. శ్యామకు పట్టుపంచి ఒకటి దానం చేయము, దానివల్ల మేలు పొందుతావు. బాబా ఆజ్ఞానుసారం పాకాడే పట్టు దేవత తెచ్చాడు. మాధవరావుకి ఇవ్వవలసిందని కాకాసాహెబ్ వేడాడు. శ్యామ అందులకు ఒప్పుకోలేదు. ఎందుకంటే బాబా తనకు అట్టి సలహా ఇవ్వలేదు కనుక. కొంత వివాదం జరిగిన తర్వాత కాకాసాహెబ్ చీట్లు వేసి తెలుసుకుంటూ సమ్మతించాడు. సంశయ విషయాలందు చీటీ వేసి సంశయాన్ని తీర్చుకుంటా కాకాసాహెబ్ స్వభావము. పుచ్చుకొనుము, నిరాకరించమని రెండు చీటీలు రాసి బాబా ఒక బాలునితో అందులో ఒక దాన్ని తీయించారు. పుచ్చుకొనుము అని చీటీ ఎంచుటచే మాధవరావుకు దోవతి ఇచ్చారు. దాన్ని శ్యామ అంగీకరించారు. ఇద్దరు సంతోషం చెందారు. కాకాసాహెబ్ సంశయము తీరిపోయింది. ఇతర యోగుల మాటలను కూడా గౌరవించవలసిందని ఈ కథ ప్రబోధించున్నది. కానీ మన తల్లి అయిన గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసాలు ఉండాలి. వారి బోధల ప్రకారం నడవాలి. ఎందుకనగా మన కష్ట సుఖాలు ఇతరుల కంటే వారికే బాగా తెలియను. నీ హృదయ ఫలకమందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము. ఈ లోకంలో అనేక మంది యోగులు కలరు, కానీ మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చు, కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరువరాదు. వేయేల హృదయపూర్వకంగా నీ గురువును ప్రేమించుము. వారిని సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో వారి పాదాలకు మొక్కుము. అట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భవసాగరం లేదు అని చెప్పారు. కొయ్యబల్ల మంచము బాబాదే, మహల్సాపద్ది కాదు. బాబా షిరిడీకి చేరిన కొద్ది కాలానికే నాలుగు మూరల పొడవు, ఒక జానడు వెడల్పు గల కొయ్యబల్ల మీద నాలుగు చివర్లు నాలుగు దీప ప్రమిదలు పెట్టి దానిపై పడుకునేవారు. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దాన్ని విరిచి ముక్కలు చేశారు.
ఒకనాడు బాబా దాని మహిమ కాకాసాహెబ్ వర్ణించి చెప్పుచున్నారు. ఇది విని అతడు బాబాకి ఇలా అన్నాడు, మీకింకను కొయ్య బల్ల యందు మక్కువ ఉన్నచో ఇంకొక బల్ల మీ కొరకు మసీదులో వేలాడదీసెదను, దానిపై మీరు సుఖంగా నిద్రించవచ్చు. అందుకు బాబా ఇలా అన్నారు, మహల్సాపతిని దిగువ విడిచి నేను ఒక్కడనే పైన పడుకుండుటకి ఇష్టం లేదు. కాకాసాహెబ్ ఇలా చెప్పాడు, మహల్సాపతికి ఇంకొక బల్లను తయారు చేయించదు. బాబా, అతడు ఎట్లు బల్లపై పరుండగలడు? బల్ల మీద అంత ఎత్తున పడుకొనుట సులభమైన పని కాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతులో వారే పడుకొనగలరు. ఎవరైతే కండ్లు తెరిచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోవునప్పుడు మహల్సాపతిని నా పక్కన కూర్చుండి తన చేయి నా హృదయంపై ఉంచమని చెప్పేదను. అచ్చటి నుంచి వచ్చు భగవన్నామ స్మరణము వినుమనెదను. నేను పను పండుకొనినచో నన్ను లేవగొట్టమనెదను. దీన్నే అతడు నెరవేర్చలేకున్నాడు. నిద్రతో కునుకుపోట్లు పడుచున్నాడు. నా హృదయంపై వాని చేతి బరువును గమనించి ఓ భగత్ అని పిలిచెదను. వెంటనే కండ్లు తెరిచి కదులును. ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవడు కదలకుండా ఉండలేడో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్ల మీద ఎలా పడుకొనగలడు అన్నారు. అనేక పర్యాయాలు బాబా తన భక్తుల యందు ప్రేమ చేయేలా చెప్పారు. మంచి గాని చెడ్డ గాని ఏది మనదో అది మన దగ్గర ఉన్నది, ఏది ఇతరులదో అది మన దగ్గర లేదు, ఇతరుల వద్ద ఉంది అని చెప్పారు. ఇంతటితో నలభై ఐదవ అధ్యాయము సంపూర్ణమైంది. తర్వాత వీడియోలో నలభై ఆరవ అధ్యాయం గురించి చెప్పుకుందాం. అయితే ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching.